అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six T V రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు మార్చి ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఈరోజు వరంగల్ మార్కెట్లో లైవ్లో ఉన్నాం. సో మనతో పాటు రైతు ఉన్నారు. ఈరోజు మార్కెట్లో మిర్చి కొనుగోలు ఎలా ఉంది, ఏ క్వాలిటీ ఎంత ధర పోతుంది, రైతు ధర మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు మార్కెట్లో కొనుగోలు ఎలా ఉన్నాయి, ఎంతవరకు క్వాలిటీ బట్టి రేటు ఉందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా రేపు ఎల్లుండి రెండు రోజులు మాత్రమే మార్కెట్ ఉంది. మళ్ళీ తర్వాత మూడు రోజులు వరుసగా సెలవు అయితే ఉంది, రైతులు గమనించాలి. నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న, దేవేందర్ అన్న మా పేరు.
ఎక్కడన్నా మీ అడ్రస్?
Mulugu district, Sarvapur.
Sarvapuram. మీరు తీసుకొచ్చిన సరుకన్నా ఈరోజు
Three four one one rod.
Three four one
ఇది త్రీ ఫోర్ వన్, అది వన్ రాడు.
ఎంత పోయినాయి అన్న ఈరోజు?
దీనికి ఏడు వేల ఐదు వందలు అంటారు, దీనికి తొమ్మిది వేలు అంటారు. ఘోరంగా ఉన్నది రేటు.
ఏడు వేల ఏడు వేల ఐదు వందలు, అది తొమ్మిది వేలు. ఎన్నో కొత్త అన్న ఇవి మిర్చి?
తొమ్మిది. ఇది ఫస్ట్ కోతే, ఫస్ట్ కోత చూడు, number one size, size number one ఉన్నది.
ఫస్ట్ కోత.
మళ్ళీ మొత్తం ఏసీలు వేయడం కోసం గలగల తెచ్చినాయి.
అచ్చా,
దీనికి ఏడు వేలు అంటారు, ఐదు వేలు అంటారు. అంత ఘోరం ఘోరమైన పరిస్థితి ఉన్నది.
ఐదు వేలు ఏడు వేలు. బా, ఈ రేట్లకైతే మనకు గిట్టుబాటు అవుతాయి అన్న రైతులకు?
ఏం ఏం గిట్టుబాటు అవుతుంది అన్న? ఒక్కొక్క మందు బుడ్డి ఒక ఎకరానికి తెచ్చి కొడితే పదివేలు ఐదు వేలు, మందులకు ఆ రేట్లు ఉన్నాయి. ఇప్పుడు ఒక కింటెన్కు కింటెన్కు వాడు ఐదు వేలకు అడుగుతాడు, ఒకడొచ్చి ఆరు వేలు అంటాడు, ఒకడొచ్చి నాలుగు వేలు అంటాడు.
బా,
ఘోరమైన పరిస్థితి ఇది.
రేట్ అయితే లేదు.
రేట్ లేదంటారు.
ఇప్పుడు వన్ డాట్ పొజిషన్ ఎట్లా అన్నా?
వన్ రాడు ఇక తొమ్మిది పది ఎనిమిది ఇదే కదా.
తొమ్మిది ఎనిమిది పది. హైయెస్ట్ ఎంత పోతుంది అన్న?
మంచి పది పదకొండు దాటలేదు.
బెస్ట్ పది పదకొండు దాటలేదు. ఈ త్రీ ఫోర్ వాటి కన్నా
త్రీ ఫోర్ వన్ కూడా అంతే, పది నుంచి కిందికే.
పది నుంచి కిందకే.
ఘోరం పరిస్థితి, ఘోరం అంటే ఘోరం.
ఇప్పుడు ఏదో ఒక లాట్లు పది పన్నెండు పోతున్నాయా అంతే.
అంతే.
ఇప్పుడు ఎట్లా అన్నా మరి? ఇప్పుడు మీ దగ్గర సరుకు అయిపోయిందా ఉందా? ఇప్పుడు తాళ్ళు ఎట్లా పోతున్నాయి తాళ్ళు?
తాలుగా అడుగు లేదు. తాలుగా వాడు వెయ్యి రూపాయలు పెడతాడో రెండు వేలు పెడతాడో మనకేం తెలియదు.
తెలియదు. సో ఇట్లయితే రైతు పరిస్థితి ఎట్లా అన్న?
అంత ఘోరం ఉన్నది.
చాలా వరకు
రైతు ఏం లేదన్న, ఓ ఇరవై గుంటలు అమ్ముకుండే.
అమ్ముకుంటే.
ఘోరం ఘోరమైన పరిస్థితి.
ఇప్పుడు మీ ఊళ్ళో తెచ్చిన వాళ్ళ అందరి పోయిందా, తక్కువ పోయిందా?
అంత గిదే ఇక, అంత గిదే.
అంతకిదే.
ఏ ఛానల్ అనేది?
Manukota six TV.
Six TV.
ఇప్పుడు అమ్ముకునే ఛాన్స్ ఉందా లేకపోతే ఏసీలో పెడతారా మీరు?
ఏసీలలోకి పోతే చోట్లేదంటారు.
చోట్లేదు, అమ్ముకోవాల్సింది, తీసుకోపోలేదు.
అమ్ముకోవాల్సిందే ఇక, మనం ఇంటికైతే తీసుకుపోలేము.
రైతు దాచుకునే ఛాన్స్ లేదు.
అంత ఘోరమైన లేదు. మొత్తం ఇప్పుడు కొనుగోలుదారులు ప్రతి ఒక్క ఏసీ కాడ వాళ్ళే బుక్ చేసుకున్నారట.
అచ్చా,
చోటు లేదంటారు,
రైతుకు ఛాన్స్ లేదు, ఛాన్స్ లేదు.
ఛాన్స్ లేదు.
ఛాన్స్ లేదంటారు.
మీరు మీరేం తీసుకొచ్చారన్న?
ఏం చేస్తారండి అది? మేము ఇక్కడ త్రీ ఫోర్ వన్ తీసుకొచ్చినాం, అది ఏడు వేల పోయింది.
ఎంత పోయిందన్న త్రీ ఫోర్ వన్?
అది
ఏడు వేలకు పోయింది. ఎన్నో కొత్తది అన్న అది?
రెండో కోత
రెండో కొత్తది
రెండో కోత అయినా అంతే, ఫస్ట్ కోత అయినా అంతే,
అంతే. ఫస్ట్ ఫస్ట్
అంతే.
ఏదైనా అంతే.
కోత అంటే ఇంకో రెండు వేలు ఎక్కువ, తొమ్మిది వేలు.
లేదు
రెండు వేలు ఎక్కువ.
దానికి దీనికి రెండు వేలు
మంచి క్వాలిటీ.
ఎంత ఇప్పుడు జెండా పాట వేసారా ఈరోజు?
జెండా పట పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు.
పద పదమూడు వేలు హైయెస్ట్ కావచ్చు ఇది జెండా పాట.
పదమూడు కూడా ఏమో ఎంత
అది ఒకరికో ఒకరు పెడతారు మొత్తం. అంత దాని మీదకి నాలుగు వేలు ఐదు వేలు అంత డౌనే.
డౌన్. ఈరోజు సరుకు కూడా అంత ఏం రాలేదు అన్న ఈసారి, తక్కువనే ఉంది.
సరికేం లేదు, తక్కువనే. అక్కడ ఏసీలు లేవని అంతా కుమ్మకాయ ఏసీ లేకుండా ఇప్పుడు రైతు వేసుకుపోవాలంటే ఆరు బస్తాలు వేసుకుని ఏమవుతారు వీళ్ళు?
కుమ్మక్కాయరంతా
ఏం వేస్తారు?
వ్యాపారస్తులు వంద రెండు వందల బస్తాలు బుక్ చేసుకుంటారు.
బుక్ చేసుకుంటారు.
రైతు పోయి ఆరు బస్తాలు వేయాలంటే నీ బస్తాలు పోయి మళ్ళీ వాడి మీద వంద బస్తాలు ఇస్తాడు. అవి వచ్చే వరకు మనం మనం అడుగు అంటిపోతాం.
సో చూశారు కదండి, ఇప్పుడు త్రీ ఫోర్ వన్ కానీ వన్ హాట్ కానీ జెండా పాటలు చేసినట్లయితే లేవంటున్నారు. మొత్తానికి మార్కెట్లో రైతుల సమస్య అయితే చాలా ఘోరంగా ఉందని చెప్పొచ్చు. ఈసారి ఎంత కష్టపడి పండించినా పెట్టుబడి పెట్టినా కూడా మార్కెట్లో అనుకూలంగా రేట్ లేకపోవడం చాలామంది రైతులు కూడా నష్టపోయి ఉన్నారని చెప్పొచ్చు మొత్తానికి. ఎందుకంటే ఎంత అమ్మినా కూడా మహా అయితే పదివే ఒక యాభై వేలు వచ్చే అవకాశం లేదని చెప్పొచ్చు మొత్తానికి. చేసిన పెట్టుబడి మందం కూడా రాలేదని చెప్పొచ్చు మొత్తానికి ఈ సంవత్సరం అయితే. సో ఈ విధంగా రైతు పరిస్థితి ఉంది.
పెట్టుబడి లేదు,
సో చాలా జాగ్రత్తగా నెక్స్ట్ ఇయర్ సాగు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా సాగు చేయండి. మార్కెట్లో పొజిషన్ చూసి మీరు సాగు చేయండి. అడ్డగోలుగా తెలియని విత్తనాలను తెలియని సీడ్లను సాగు చేసి ఇబ్బంది పడకూడదు. సో మీరు చూశారు కదండి. ఈ ఇంకొక మాట ఏంటంటే టమాటో మిర్చి మార్కెట్లో రెండు వందల బస్తాలంటే ఎక్కువ అన్నట్టు వరంగల్ మార్కెట్లో. అలాంటిది ఐదు వేల నుంచి పదివేలు బ్యాగ్స్ వస్తున్నాయి. ఈరోజు మీరు గమనించినట్లయితే ఐదు వేల నుంచి పది వేలు బ్యాగ్ పైనే ఉన్నాయని చెప్పొచ్చు మొత్తానికి. ఈ విధంగా అంతా మొత్తంలో సరుకు రావడం మార్కెట్లో మొత్తానికి అయితే రైతులు నష్టపోయారని చెప్పొచ్చు. టమాటో మిర్చి లాస్ట్ ఇయర్ ఉన్న రేటు ఈసారి దానికన్నా ఘోరం, తాలు మిర్చి ఉన్న రేటు కూడా లేదని చెప్పొచ్చు.
లేదు వ్యవస్థ.
చాలా దారుణంగా పడిపోయింది. పడి
డెబ్బై అరవై డెబ్బై వేలు పోయింది పోయింది లాస్ట్ ఇయర్. ఈసారి పది పన్నెండు వేలు పదిహేను వేలు అంటే దాని ఎంత పోయింది?
తొంభై వేలు దాకా పోయింది. తొంభై వేలు దాకా పోయింది.
సో మన రైతులు అమ్మిన రైతుల యొక్క అనుభవాన్ని చూస్తే లాస్ట్ ఇయర్ అమ్మిన మిర్చి ఈసారి ఏడు ఎనిమిది వేలు కూడా కొనుగోలు లేవని చెప్తున్నారు.
ఎనభై తొంభై వేలు అంటే ఏంటి అది?
కాబట్టి సో రైతులు గమనించాలి, ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయండి మార్కెట్ని. ఎందుకంటే ప్రతి సంవత్సరం నష్టపోయి ఉన్నట్లయితే రైతు మళ్ళీ వ్యవసాయం చేయడానికి ముందుకు రాడు. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ విధంగా నష్టపోతే రైతు ఏం పండించగలుగుతారు మొత్తానికి?
రాడు,
దూరం
పండించలేడు.
ఇరవై గుంటలు అమ్ముకోవాల్సిందే.
అన్న నమస్తేనా. ఈ ఈరోజు తేజ మిర్చి జెండాపాట ఎంత అయిందన్న ఈరోజు?
ఈరోజు పంద పంద పంతొమ్మిది వేల రెండు వందలు.
పంతొమ్మిది వేల రెండు వందలు ఈరోజు తేజ మిర్చి జెండాపాట అయింది. కొనుగోలు ఎట్లా ఉందన్న ఇప్పుడు? ఇది ఏ క్వాలిటీ అనేది తీసుకొచ్చింది? ఇది ఇది షార్క్ వన్ ఇది.
ఇది షార్క్ వన్.
సో ఇది షార్క్ వన్ క్వాలిటీ మీరు చూడొచ్చు. ఎన్ని బస్తాలు అన్న మొత్తం కూడా?
ఇది ఇరవై ఆరు బస్తాలు.
ఇరవై ఆరు బస్తాలు షార్క్ వన్. ఎంత పోయిందన్న అది?
ఇది పద్నాలుగు వేల ఐదు వందలకు వచ్చింది.
పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు షార్క్ వన్ క్వాలిటీ. ఎన్ని? ఇరవై ఇరవై ఆరు బస్తాలా?
ఇరవై ఆరు బస్తాలు.
ఇరవై ఆరు బస్తాలు షార్క్ వన్ పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే తీసుకోవడం జరిగింది. అయితే తేజ మిర్చి ఎట్లా ఉందన్న కొనుగోలు?
తేజ మిర్చి పంతొమ్మిది వేల రెండు వందలు జెండా పాట అయితే పద్దెనిమిది వేలు, పదిహేడు వేలు అట్లా పెడతాను.
అట్లా ఉందా రేటు? అంటే క్వాలిటీ బట్టినా కాయ బట్టినా?
క్వాలిటీని బట్టి.
క్వాలిటీని బట్టి. ఇప్పుడు వేరే ఈ కొనుగోలు స్టార్ట్ ఎక్కడి నుంచి ఉంది?
కొనుగోలు
ఫస్ట్ ఎట్లా నుంచి? పదమూడు ఉందా పన్నెండు ఉందా?
ఇది పద్నాలుగు నుంచి ఉన్నాయి.
పద్నాలుగు నుంచి కొనుగోలు ఉన్నాయి. పద్నాలుగు నుంచి పంత పద్దెనిమిది వేలు లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. ఈ షార్క్ అయితే పద్నాలుగు పద్నాలుగున్నర అవుతారు. ఓకేనా? తాళి ఎట్లయితారు? తాళి మిర్చి
చాలు, ఇంకా ఏం చెప్పలేదు.
తాళి ఇంకా కాలేదండి. తాత అడుగుదాం. తాత ఎంత పోయింది? పద్నాలుగు వేలు పోయిందా ఇది? ఎన్నో కోత అన్న ఇది?
ఏమైంది? బుడ్డ అంటే చిన్న కాయలు. ఇప్పుడు ఎన్నో కోత ఇవి? ఈ పండు బాగా పండు బాగుంది ఇది. పండు పండు మిర్చి ఉంది బాగా. సో ఇలాంటి వచ్చిన క్వాలిటీ కొద్దిగా క్వాలిటీ రానివ్వండి, ఇది కొద్దిగా పండు బాగుంది దీంట్లో. ఆ, ఎంత పోయింది అన్న ఇది?
పద్నాలుగు.
పద్నాలుగు వేలు పోయింది. అంతే, అంతకు మించి ఉందా తక్కువ ఉందా రేటు ఈ- ఈ మార్కెట్లో ఈరోజు?
ఈరోజు అంటే కాయ కాయలు బట్టి.
కాయని బట్టి ఎట్లా ఉంది కొనుగోలు?
ఫస్ట్ అయితే ఫస్ట్ పంతొమ్మిది వేల రెండు వందలు, ఆఖరి పదిహేడు, పద్దెనిమిది, పద్నాలుగు,
ఆ. మొదటి కోత కాయలు పొడుగుండి కాయ బాగున్నట్లయితే
పద్ పద్దెనిమిది వేలు.
ఆ, క్వాలిటీ బాగున్న వాటికి పదహారు వేల నుంచి పద్దెనిమిది పద్దెనిమిదిన్నర అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. మీడియం లో క్వాలిటీ ఉన్నట్లయితే పదమూడు పద్నాలుగు పద్నాలుగు నుంచి పైన పైన ఈరోజు కొద్దిగా ఆ, కొనుగోలు బెటర్ అని చెప్పొచ్చు ఈరోజు.
పైన.
అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి, ఎక్కడ నా అడ్రస్?
నమస్తే, నా పేరు తిరుపతి, మూలపల్లి మండలం, గుండ్లకర్తి విలేజ్.
ఈ ఈరోజు తేజ మిర్చి ఎంత అవుతున్నాయి మీ వాటి?
పదిహే పదిహేను వేల ఐదు వందలు అయింది.
పద్దెనిమిది వేల అయింది. ఎట్లుందన్న కొనుగోలు ఈరోజు?
కొనుగోలు ఉంది కానీ రేట్లు చాలా తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి.
చాలా తక్కువ. ఇప్పుడు కాయబట్టి అంటే మొదటి కోతకు రేట్ ఎక్కువ ఉందా? పద్దెనిమిది నుంచి పైన ఉందా, తక్కువ తక్కువ ఉందా?
మొదటి కోతకు రేట్ ఎక్కువ ఉన్నది, కాకుండా స్టార్టింగ్ ఉన్న రేట్లు లేదు ఇప్పుడు.
ఆ,
మొదటి లెక్క ఆల్రెడీ
లేదు. ఆ, ఇప్పుడు మొత్తానికి అయితే రేట్ అయితే తగ్గినాయి. కానీ ఈ రోజు ఉన్న వాటికైతే ఉన్న వాటికి స్పీడ్ ఉందా కొనుగోలు?
రేటు కొనుగోలు స్పీడ్ లేదు, ఎక్కువ లేదు.
ఉమ్,
పదిహేను వేలు అంటే ఈ ఫస్ట్ క్వాలిటీ బాబు ఈ కాయలు ఈ కాయలు స్టార్టింగ్లో పంతొమ్మిది వేల ఐదు వందలు అమ్మినాయి.
ఉమ్, ఆ,
ఇప్పుడు మళ్ళీ అది సేమ్ అవే కానీ పదిహేను వేల ఐదు వందలు వేసింది, పదిహేను వేలు వేసింది.
పదిహేను వేలు వేసిర్రు ఇది. సో ఇప్పుడు ఉమ్, వ్యత్యాసం
కాకుండా ధరలో చాలా వ్యత్యాసం ఉన్నది. రైతులు మాత్రం ఈ రేట్లు ఉన్న మాత్రం రైతులు లాస్.
లాస్. ఏ- ఏ- ఇప్పుడు తేజ మిర్చి ఎంత ఉంటే గిట్టుబాటు అవుతుంది అన్న మనకు?
ఇరవై వేల పైన ఉంటుంది గిట్టుబాటు.
ఇరవై వేల పైన ఉంటే గిట్టుబాటు అవుతుంది.
తేజకి ఏంటంటే మిగతా దొడ్డు రకాలకు కొన్ని తేజ రకాలకు డబుల్ కూలి పడుతుంది, లేబర్ చార్జ్, లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది.
డ- అవును. సో ఇదండి మొత్తానికి మార్కెట్లో కొనుగోలు పద్నాలుగు పదమూడు వేల నుంచి మొదలు పెడితే పంతొమ్మిది వేల రెండు వందల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. సో క్వాలిటీ బట్టి మొత్తానికి కొ- ఎక్కువ అయితే మార్కెట్లో పద్నాలుగు నుంచి పదిహేను పదహారు వేల లోపు అయితే ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి ఈ రోజు.
కొనుగోలు
మొత్తం కూడా పదిహేను పదిహేనున్నర పద్నాలుగు అంతే కదా
ఉంది.
అన్న. మీరు తీసుకొచ్చిన మిర్చి అన్న తేజ ఎంత పోయిందన్న ఈరోజు?
తేజ పంతొమ్మిది వేలు అయింది జెండా.
అందరు అంతే పోతుందా, మీది ఒక్కనే పోయిందా?
ఆ ఏరియాలో నా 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 చుట్టుపక్కల అయితే ఎవరిది పోలే.
ఎవరిది పోలే?
నా పక్క పన్నే జెండా పాట పంతొమ్మిది వేలు రెండు వందలు, నాది పంతొమ్మిది వేలు పడ్డది.
ఆ.
ఇక మిగతా అన్నీ
ఉమ్. ఎ- ఎట్లా కొనున్నా మిగతాయి?
మిగతా పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు.
ఉమ్. సో అన్నది మాత్రమే పంతొమ్మిది వేలు జెండా పాట రేటు కన్నా పంతొమ్మిది వేలు పోయిందంట. మిగతా వాటికైతే పద్నాలుగు పదిహేను పదహారు ఇలా కాయబట్టి అయితే కొనుగోలు చెప్తున్నారు. సో మొత్తానికి అయితే అందరికీ ఒకటే జెండా పాట అయితే రావట్లేదండి. సో మార్కెట్లో లో ప్రైస్ కూడా ఉంది, హైయెస్ట్ కూడా ఉంది, మీడియం కూడా ఉంది. కొనుగోలు పదమూడు వేల నుంచి మొదలయ్యినాయి. పదమూడు పద్నాలుగు పదిహేను ఇలా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి తేజ మిర్చి. సో ఈరోజు కొద్దిగా పెరిగిందంటారా తగ్గిందంటారా ఇది కొనుగోలు?
కొనుగోలు బాగా ఎక్కువ రాలేదు కదా.
ఎక్కువ రాలే. సో మిర్చి కూడా తక్కువనే ఉంది, ఉన్న వాటికి కాయబట్టి రేట్ అయితే ఉంది. సో ఇది ఈరోజు రైతు చెప్పిన సమాచారం. ఓకే కలుద్దాం అన్న. ఇప్పుడు ఇది రేటు కాలే, ఎక్కడన్నా మీది అడ్రస్?
కాలే. బావుసింపల్లి
ఇటు ఇటు మాట ఎక్కడ?
బావుసింపల్లి ఇంకో ఇది పద్దెనిమిది వేలు అయింది.
బాసుంపల్లి. పద్దెనిమిది వేలు అయింది.
పద్దెనిమిది వేలు.
సో ఈ తేజ మిర్చి పద్దెనిమిది వేలు అయింది. ఇది మాత్రం కొనుగోలు కాలే, ఎందుకంటే కాయ సైజ్ చిన్నగా ఉంది ఇది.
కొంచెం ఎంత నిమ్మన్న కానీ చిన్న అంటాను, తొడిమ రాదంటాను. ఇది అలానే పోతుందని తొడిమ లేదని అంటాను.
సో ఇది ఇంకా తేజ వాటికి కొనుగోలు కాలేదు, ఎందుకంటే చిన్నగా ఉందండి, తేమ ఉంది ఎక్కువ
ఏమని కాదు, సైజ్ చిన్నగా ఉన్నది అంటాను అన్నట్టు.
సైజు. సో ఇదండి ఈరోజు తేజ మిర్చి సంబంధించిన సమాచారం. సో మీరు చూసినట్లయితే క్వాలిటీస్ బాగుండి డ్రై ఉన్న వాటికి అయితే మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని చెప్పొచ్చు. ఉన్న వాటిలో అంటే ఈరోజు అయిన ధరల్లో బాగానే ఉంది, కానీ క్వాలిటీ బాగలేని వాటికి అయితే డిమాండ్ కూడా తక్కువగా ఉంది, కొనుగోలు కూడా లేవని చెప్పొచ్చు. అన్న త్రీ ఫోర్ అనేది
ఈ ఇండికా దీపిక పోలే ఇంకా.
ఎంత ఎంత పోయింది అనేది పోలే. సో ఇండికా సిచ్యువేషన్ చూసినట్లయితే ఇంకా కొనుగోలు కాలే. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర దాటుతుంది. సో మీరు చూసినట్టయితే త్రీ ఫోర్ వన్ క్వాలిటీస్ అన్నీ కూడా పదకొండు పన్నెండు బెస్ట్. ఈరోజు మీరు మొత్తానికి వరంగల్ మార్కెట్లో ధరలు చూసినట్లయితే కాయబట్టి అయితే రేటు ఉంది. క్వాలిటీ బాగున్న వాటికి కొద్దిగా పదివేల నుంచి పైన కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే ఎనిమిది వేల నుంచి పదివేలలో కూడా కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. సో త్రీ ఫోర్ వన్ ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల దాకా పోతున్నాయి, పదమూడు వేల దాకా కూడా పోతున్నాయి మార్కెట్లో. బెస్ట్ సూపర్ క్వాలిటీ ఉంటే మాత్రమే.
మొన్న ఫోన్ చేశాను.
సో భూపాలపల్లి నుంచి అన్నగారు మనకు లైవ్లో ఉన్నారు, ఒకసారి మాట్లాడే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇప్పుడు ఈరోజు తెచ్చిన సరుకు ఎలా ఉందన్న, మార్కెట్లో కొనుగోలు ఎట్లా ఉందన్న?
కొనుగోలు అంతంత మాత్రం ఉన్నదన్న.
ఇప్పుడు మీరు తెచ్చిన సరుకు అన్న ఈరోజు three four one ఎంత పోతుందన్న?
సరుకు బాగానే ఉన్నాయి, రేటు బాగాలేదు. Three four one
అసలు త్రీ ఫోర్ వన్ క్వాలిటీ ఎక్కువ వస్తుంది మార్కెట్లో. Teja three four one one రాట్లు ఎక్కువ ఎట్లా పోతున్నాయి నాకు?
త్రీ ఫోర్ వన్ ఈరోజు మా త్రీ ఫోర్ వన్ వచ్చేసి పదకొండు వేలకు అడిగిందన్న.
పదకొండు వేలు అడిగారు. హైయెస్ట్ ఎంత పోతుందన్న మంచి క్వాలిటీ ఉంటే?
హైయెస్ట్ మంచి క్వాలిటీ ఉంటే పద్నాలుగు పదిహేను అట్లా పోతుంది.
పద్నాలుగు పద్నాలుగు పదిహేను హైయెస్ట్ సూపర్ క్వాలిటీ అంటూ మార్కెట్లో అది డిలక్స్ కింద అన్నారు. డిలక్స్ డిలక్స్ క్వాలిటీ ఉంటేనే పద్నాలుగు పదిహేను వేలు. ఇప్పుడు అన్నీ కూడా ఎనిమిది నుంచి కొనుగోలు ఉన్నాయి మార్కెట్లో.
ఎనిమిదిన్నర
ఇప్పుడు వన్ రాడ్ అన్న
వన్ రాడు కూడా అంటే మన సరుకును బట్టి, అంటే కొంచెం మంచిగా ఉందంటే పదమూడు పోయింది ఇలా.
సరుకుని బట్టి పదమూడు పోయింది. మిగతా అన్న
మిగతా ఇక లోపు పది ఎనిమిది పది లోపు.
పది లోపు. ఇప్పుడు తేజ
తేజ మన
తెలియదు. ఇంకా ఇటు నెంబర్ ఫైవ్ వచ్చినాయి కన్నా అవి ఘోరం. నెంబర్ ఫైవ్ డీడీ కానీ పది నుంచి పది పదకొండు లాస్ట్
అంతే, అంతకు మించలేవు.
అందుకు మిస్సలేవు. సో ఎనిమిది వేల నుంచి కూడా ఉంది మార్కెట్లో. Double double five three one ఎనిమిది వేల నుంచి కూడా ఉంది.
ఎనిమిది.
త్రీ నెంబర్ ఫైవ్ కానీ దాంతోపాటు అన్ని రకాలు కూడా మీరు లావు రకాలు ఏ చూసినా కూడా ఎనిమిది వేల నుంచి స్టార్టింగ్ ఉందని చెప్పొచ్చు. ఈరోజు ఏడు వేలు కూడా పోతున్నాయి కొన్ని అయితే మార్కెట్లో. సో ఈ విధంగా ఉన్నాయని రైతులు చెప్తూ ఉన్నారు మనకు. ప్రతిదీ కూడా మనం ఓవరాల్గా మార్కెట్ చూసినప్పుడు మనతో పాటు రైతు కూడా ప్రతిదీ కూడా చూస్తూ ఉన్నారు మొత్తం లాట్లు కూడా. అన్న ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఉంటే రైతు సాగు చేసే అవకాశం ఉందన్న మిర్చి?
ఏ లేదన్న, చాలా నష్టం, పెట్టుబడి కూడా వెళ్ళదు. ఈ సంవత్సరం అయితే విపరీతమైన నష్టాలు ఉన్నారు రైతులు.
నష్టాలు.
బాగా రేటు డౌను, ఈ కూలీ రేట్లు పెరిగినందుకు.
అసలు ఈ సంవత్సరం మిర్చి పండలేదని చెప్పి కదా,
ఈ సంవత్సరం అసలు ఎక్కువ దిగుబడి రాలే, అసలు ఒకటి రెండోసారి కో కోతలు కంప్లీట్
కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అదేవిధంగా మీకు వెళ్ళి చపాటా మిర్చి దాని పరిస్థితి ఏందన్న అసలు టమాటా మిర్చి
అది ఘోరమైన రేటే లేదన్న ఈ సంవత్సరం.
ఇప్పుడు మీరు మీరు చూస్తారు కదా మార్కెట్లో, మా మా అయితే ఐదు వేల నుంచి పదివేలు బ్యాగ్స్ వస్తున్నాయి.
అవును.
అంటే హైయెస్ట్ అవే ఎక్కువ ఎక్కువ అవే వస్తున్నాయి.
ఆ! ఆ! ఆ!
దానివల్ల ఇప్పుడు మీ దగ్గర పండించే సరుకు మా అయితే ఐదు నాలుగు బ్యాగుల కన్నా ఎక్కువ రాకపోయేది ప్రతి సంవత్సరం, అప్పుడు రేట్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతా మొత్తం రావడం వల్ల రేట్ తగ్గిందంటారా ఎట్లా?
అది ఎట్లా అంటే ఇగ ఎట్లా కానీ మొత్తం మీద అయితే ఏమైనా రేట్ లేదన్న.
రేట్ లేవు, ఏ మిర్చి అయితే లేదు, కొద్దిగా నష్టం.
ఏ మిర్చికైనా రేట్ లేదు. రైతుకు బాగా నష్టం. హ్మ్.
సో చూశారు కదండి ఈరోజు మార్కెట్లో ఏ పెట్టుబడికి వెళ్తున్నారు చాలామంది రైతులు కూడా అసలు కంటతడి పెట్టుకుంటారు ఫస్ట్ అయితే రేట్లు చూసి.
అసలు పెట్టుబడి కూడా వెళ్తలేదన్న. హ్మ్. హ్మ్.
అదేవిధంగా
నేను అప్పుడు తెచ్చినప్పుడు పదహారు వేలకు అమ్మిన.
పదహారు వేలకు అమ్మారు, ఇప్పుడన్నా పదకొండు వేలు.
హ్మ్. ఇప్పుడు పదకొండు వేలకు.
చూశారు కదండి
తొమ్మిది తొమ్మిది ఎనిమిదికి అడుగుతాను.
బా. సో ఈ విధంగా అయిపోయింది రేటు.
అట్లున్నది.
మిర్చి ఘోరంగా దారుణంగా పడిపోయింది అని చెప్పొచ్చు మొత్తం కూడా. ఈ విధంగా అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో ఏసీలో దాచుకుంటే ఛాన్స్ ఉందన్నా?
ఏసీ సందులే అంటారు.
సందు లేదు. సో ఏసీకి వెళ్తే ఏసీలో కూడా దాచుకోవడానికి అవకాశం లేకుండా ఉంది కాబట్టి చాలామంది రైతులు కూడా ఎంతైనా అంత లాభమో నష్టమో అమ్ముకుందామనే డిసైడ్ అయ్యి వెళ్తున్నారు.
ఆ! ధర అమ్ముకున్న పరిస్థితి ఉన్నది. హ్మ్.
సో కొద్దిగా రైతులకు గిట్టుబాటు ధర ఉంటే చాలా బాగుంటుంది. చాలామంది రైతులు కూడా వ్యవసాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దేశ ఆర్థిక వ్యవస్థ కూడా పడిపోతుంది. రైతు యొక్క పంటలు సరిగా ప పంటలు పండి గిట్టుబాటు ధర లేకపోతే రైతు కూడా వ్యవసాయం చేయడానికి ముందుకు రాడు. కాబట్టి ఎంతగానో కష్టపడి పండించిన పంట ఈసారి ప్రతికూల వాతావరణంలో చాలా పెట్టుబడి చేసి పండించినా కూడా మార్కెట్లో డిమాండ్ లేకపోవడం వల్ల చాలామంది రైతులకు నష్టం అని చెప్పవచ్చు. ఎందుకంటే జనవరి ఫిబ్రవరిలో ఉన్న రేటు ఇప్పుడు మార్చి నెలలో లేకపోవడం వల్ల చాలామంది రైతులు కూడా నష్టపోయారని చెప్పొచ్చు మొత్తానికి. ఎందుకంటే రైతులకు దాచుకోవడానికి నిల్వ ఉంచడానికి కూడా అవకాశం లేకుండా మార్కెట్లో అమ్ముకునే పరిస్థితి వచ్చింది కాబట్టి చాలా వరకు మార్కెట్లో రేట్లు అయితే ఇలా ఉన్నాయని చెప్పొచ్చు మొత్తానికి. సో ఇది ఈరోజు మార్కెట్ సమాచారం.